నా పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా,
వలకు పేయనావుల మందలుండేవారా,
నా పెయ్యనవర మందలుండే ఎవ్వారా,
ఇయ్యవండో సవలచ్చలాది ఓ దేవుడా,
ఆ మందవతవలత్తలాది ఓ దేవుడా,
వల్ల కావుల మందలుండేవారో.
వల్ల కావులా మందలుండే ఎవ్వారా.
దేవస్థాన్
ఏ
భూలోక నగరము లోపల చంద్రశేల పట్టణం అంటే బేరగల్ల పట్టణమయ్యా. చంద్రశీల పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు చంద్రశీల మహారాజు. నారాజు భార్య నాయన్నో అయ్యో, నా కన్న తల్లి చంద్రావతి దేవున్నదయ్యా ఓ పెద్దలారా. ఈ పేపర్ గుంజై. చంద్రశీల పట్టణం ఏలేటి వాడు చంద్రశీల మహారాజు భార్య చంద్రావతి దేవి. వాళ్ళకు చిన్న గుట్టల మీద శరణావుల మంద, పెద్ద గుట్టల మీద పేయనావుల మంద, కోరుబౌడల్ల కోడల మందలు, లాతమ్మడు తొట్టల అగల మందలు, ఏనుగల మీద ఎండు గుర్రాల మీద బంగారం ఉన్నది. అడిగిన వారికి దానం అంటున్నాడు చంద్రశీల మహారాజు. అడిగిన వారికి దానం అంటున్నాడు. ఒళ్ళు వస్త్రాలు దానం ఇస్తున్నాడు, పొట్ట దూజు భోజనాలు పెడుతున్నాడు, పాలు తాగేడు పిలగళ్ళు ఉంటే పాడి పళ్ళను దానం ఇస్తున్నాడు. రాజుల్ల కచ్చీరు కట్టుకొని ఎడవర ఎండు పోసి కుడిన బంగారం పోసి, ఎడమ చేతికి ఎండిన కంకణము, కుడి చేతికి బంగారు కంకణము, దండ చేతికి దాన కంకణము కట్టుకొని దాన ధర్మము లోపల దండు పేరెళ్తున్నాడు చంద్రశేల మహారాజు. అమ్మవారు చంద్రావతమ్మ భవనాల లోపల భర్త అడుగు జాడల్ల నడుచుకుంటూ ఉంటున్నదాట. భర్త సేవ చేసేటి భాగ్యవతి, అత్తమామ సేవ చేసేటి అల్లి రాణి, సద్గుణాలు కలిగిన సకల తల్లి పరమ పతివ్రత శిరోమణి ఉత్తమ గృహిణి. ఎండకు పోయేటల్ల నీడకు వెలిసి కడుపు సారించి గంజి వస్తున్నది కన్న తల్లి చంద్రావతమ్మ. అట్లా కొన్ని దినములు, కొన్ని వారములు, కొన్ని పక్షములు, కొన్ని మాసములు గడిచిపోతున్నాయి. దినం అంటే ఒక్క రోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే ముప్పై రోజులు, వత్సరం అంటే మూడు వందల అరవై అరవై ఐదు రోజులయ్యా. భార్య భర్తలకు లగ్గవాయి పాయక పన్నెండేళ్లు గడిచిపోతున్నదాట. ఏనుగల మీద ఎండు గుర్రాల మీద బంగారం సేనా సిబ్బంది దండు దశంగా ఉన్నది గాని అమ్మవారు చంద్రావతికి లగ్గవై పన్నెండు సంవత్సరాలైతున్నది గాని కన్న తల్లి గర్భాన సంతాన బలమైతే లేదాటనయ్యా ఓ పెద్దలారా.
ఎన్నో దేవతల పూజలు చేసిందాట, ఎన్నో గుండాలల్ల మురిగిందాట, ఎన్నో గుళ్ళల్ల పూజలు కడుతున్నదాట. ఒక దేవుడు మెచ్చి వలవాడు కట్టలేదు, పల దేవుడు మెచ్చి బలమియ్యలేదు. కన్న తల్లి చంద్రావతికి ఈ భూములు ఎవరి పాలి, జాగరి ఎవరి పాలి, బంగుళాలు భవంతులు ఏమన్నా నాయంపడి వస్తాయా? కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలి ఉంటారు. ఏ ఊరికి వేనా ఏ పల్లెకి వేనా ఎండెంతున్నదని అడగను, బంగారం ఎంతున్నదని అడగబోరు. ఓ బిడ్డ నీ కడుపు లోపల పుట్టిన కొడుకులు ఎందరు బిడ్డలు ఎందరా అని అడుగుతారు. తక్కడు బంగారం పక్క లోపల పెట్టుకొని పండుకుంటే అర్ధరాత్రి లేసి అది అమ్మ అని పిలువని బాబా అని పిలువబోదు. క్షణమైతే నా భర్త వస్తాడు చంద్రశేల మహారాజు భవనాలలకు. భర్త వచ్చిన తరువాత నా భర్త దగ్గర సెలవు తీసుకొని ఇప్పటికైనా మించిపోయిందేమూ లేదు. తిరుపతి, శ్రీరంగం, రామటెంక, అయోధ్య, పండలపురి, కాశీ, గయా, వేములవాడ యాత్రలు తిరిగి మొక్కరాని గుళ్ళల్ల దేవుడాని మొక్కు పట్టరాని తపస్సులు బట్టి చేయరాని పూజలు చేసి ఒక్క కొడుకునో ఒక్క బిడ్డనో సంతానం అయితేనే తిరిగి చంద్రశీల పట్టణంలో అడుగు పెడతా నేను. ఒకవేళ నా భర్త కాదన్న మాట లేదన్న మాట అయినట్ల ఏలుంటే భర్త ప్రాణాల కాడ మనమంత బండ పెట్టుకొని ఆ బండకు నా తలకాయ వలగొట్టుకొని నేను మరణమైపోతానంటున్నది చంద్రావతి దేవి. అమ్మవారు చేసుకున్న భర్త కొరకు ఏనాడు ఎదురు చూస్తున్నదో నా ఇక్కడ సంగతి ఇక్కడున్నదయ్యో. నడువూరు లోపల ఉన్నాడు, రాజుల కచ్చిరి మీద రాజ్యం ఏలుతున్నాడు చంద్రశేల మహారాజు. ఆ రాజు రాజ్యమేలంగా సుభిక్షమైనటువంటి దేశం సుందరనందరూ ఉద్యానవనములతోటి పాడి పంటలతోని పసందైన రాజ్యం. నెలకు మూడు వర్షాలు కురిసి నేస్తమైన పంటలు పండుతున్నాయట. నాలుగో పాదాల మీద ధర్మదేవత నాట్యం చేస్తున్నది నాయన్న. ఆకలన్న వారు లేరు, దూపలన్న వారు లేరు, దానము చేద్దామంటే దరిద్రులే లేరాట. ఊరు ఏలే రాజు ఉత్తముడు అయితే పాలు వంగినట్టు ప్రజలు వంగుతారాటరో నాకన్న కొడుకా. కరగల పొద్దు వడిసింది, కర్రావులంకలేసింది, బలముల తెల్లవారి బ్రహ్మరాజులు వలికి బొమ్మంత పొద్దెక్కి భోజనానికి వెళ్ళైతున్నదాట. నేను పోయేంత వరకు నా భార్య అన్నం తినదు, నీళ్లు తాగదా అని వెనకటి కాలాన భర్త అనేటి వాడు వచ్చేంత వరకు భార్య భోంచేయలేదాట.
మరి ఈ కాలాన్ని వలన్న భర్త కొరకు భార్యలు చూస్తున్నారా? వాడు ఏడ తాగుతాడో వాని తాగుబోతు తాడు తెంప, వాడి కొరకు మేము తినకుంటుంటామా అని బాస్మతి బియ్యం బగారేసుకొని పల్లానికి ఇంతెత్తు పెట్టుకొని పసుపులాసుగా తింటారు. పల్లాలు కడిగి సిక్కుల వారేస్తాండ్రు. వెనకటి కాలము సత్యకాలము భర్త కొరకు భార్య చూసేది, భార్య కొరకు భర్త వచ్చేదాట. నా భార్య నా కొరకు చూస్తుందా అని ఎనిమిది మంది మంత్రుల వెలిసి రాజ్యం అప్ప చెప్పి, ఒరే కొడుకులాల పోను ఒక్క గడియ రాను ఒక్క గడియ అక్కడొక్క గడియ ముక్కాన మూడు గడియల్ల వస్తానని నేను వచ్చేంత వరకు దానము ధర్మము బంధు పెట్టకుండా మంత్రులతోనే చెప్పి రాజు ఎక్కేను గుర్రమే మాలేగావ గుర్రం, మదర్ సోదు గుర్రం, నిలిమీదు గుర్రం, నిప్పులాది తేజ అగ్గి అంకొల్లం పావులాని బల్లము, గుర్రానికి నల్లమందు నంబిల్లా ఊటరిల్లు ఉక్కు లాంటి శనగలు పెట్టి రాజు గుర్ర వేసుకొని భవనాలకెట్ల వస్తున్నాడు చంద్రశేల మహారాజు. ఎట్లా వస్తున్నాడు? రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ.
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ.
అయ్యో దండివాడు రాజుల కొడుక దేవుడా రామ రామ రామ.
దండివాడు రాజుల కొడుకు దేవుడా రామ రామ రామ.
ఏ ఏ అయ్యో కుప్పించ గుర్రమైన దేవుడా రామ రామ రామ.
గుర్రాలైనా దేవుడా రామ రామ రామ.
ఓడి గుర్రమంటే ఎక్కుతున్నాడే దేవుడా,
రామ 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 ఎక్కుతున్నాడే దేవుడా రామ రామ రామ.
అయ్యో గుర్రమంటే ఎక్కుతున్నాడే దేవుడా రామ రామ రామ.
దేవుడా
అయ్యో గుర్రడా దెబ్బలు కొడతాడే దేవుడా రామ రామ రామ. అయ్యో ఈ గోల గుర్రం కొడుకో దేవుడా రామ. అయ్యో గుర్రమంటే ఈగ పోతలే దేవుడా రామ రామ రామ. అయ్యో తోమాల గుర్రం కొడుకా దేవుడా రామ రామ రామ. అయ్యో గుర్రం అంటే తోలుపోతలే దేవుడా. అయ్యో గుర్రం పోతున్నదా గురుడు పోత ఉన్నాడు. హట్ హట్. అయ్యా గుర్రం పోతున్నదా గురుడు పోత ఉన్నాడా?
గుర్రం పోతున్నదా గురుడు పోత ఉన్నాడా?
అది డెక్కడెక్క గుర్రమే దేవదారు గుర్రము.
ఎక్కడెక్క గుర్రమే దేవదారి గుర్రము,
ఏ డెక్కడెక్క గుర్రమే దేవదారు గుర్రము.
అది ఎక్కడెక్క గుర్రమే దేవదారి గుర్రము.
ఏ నవ తప్ప తిన్నదో నడి గడ్డలెక్కనా,
తిన్నలో నడి గడ్డలెక్కనా,
ఏ నా భర్త తిన్నదో నడి గడ్డలెక్కనా,
తిన్నలో నడి గడ్డలెక్కనా,
ఏ పిండి బెల్లం ముక్కనా శ్రీలంకలేసనా.
పిండి బెల్లం ముక్కనా పెడి లెక్కలేతరా.
ఇయ గుర్రం పోత ఉన్నదో గురుడు పోత ఉన్నాడు,
గుర్రం పోత ఉన్నావా గురుడు పోత ఉన్నాడా,
ఇయ భార్య లోగిళ్ళకు భర్తే వస్తున్నాడు.
భార్యలో గిల్లకు భర్తే వస్తున్నాడా,
నా భర్తల రకాడ ఎవరు చూసేరా,
నా భర్తగా రాగాడా ఎవరు చూసేరా,
ఇయ మేడలో ఉన్నాయి రో కన్న తల్లిరా,
మేడలో ఉన్నది రా కన తల్లిరా,
ఓరి అమ్మవారు రో చంద్రవతీరా,
అమ్మవారు రా చంద్రవతీరా,
భర్త రాకడాలు చూసినాది ఓ దేవుడా.
భర్త రాకడా చూసిరాని ఓ దేవుడా,
అయ్యో ఎవరి మాటలంటారు రా చంద్రవతి.
ఎవరి మాటలందరి రా చంద్రవతి.
అల్ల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 హరి
ఏ
రాజ్యాన రాజు చంద్రశీల మహారాజు భవనాలల్లకెప్పుడు వస్తున్నాడో నా భర్త రాకడ చూసనమ్మో. అమ్మా.
ఏ
భర్త రాకడ చూసిన కన్న తల్లి చంద్రావతి దేవి, నేను మనసులో బలనుకొంగనే నా పతి దేవుడు వస్తున్నాడమ్మా. పుణ్యవాది పురుషుడు భూములేల గనుడు తలపైన కొడుకు నా దండ తాయితూ మెడలోని బతుకమా నా మేలు బంగారం వస్తున్నాడా అని భగవంతుని పూజల కన్నా భర్త పూజల ముందు ఆడ స్త్రీ కాని బంగారి కలిశంశముల నీళ్లు పట్టుకొని బంగారి తాంబాలం పట్టుకొని చేసుకున్న భర్త ఎదురుగా ఎట్లా పోతున్నది చంద్రావతి దేవి.
నా సిరిగల్ల మా తల్లి అమ్మా, అగ చూడండి అవ్వలారో, కన్న తల్లి ఏమనుకున్నది చంద్రవతి దేవి, నా భర్త వస్తున్నాడు పుణ్యవాది పురుషుడు పూసల్ల దారము బెడలోని బతుకము నా మేలిమి బంగారం వస్తున్నాడా అని. ఎడ్డివాడు మొగడాని ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడు మొగడాని గురిపియ్యరాదు, ముసలోడు మొగడాని మూతి పోసుడరాదు. ఎనకటి కాలము లోపల ఆడవాళ్ళు మహాప్రతివతలు ఏమి చేసేది?
ఆహా, ఏం చేసేది?
పొద్దుగాల లేవంగానే భర్త పక్కనకెళ్ళి లేవంగా భర్త రెండు కాళ్ళు మొక్కి మంగళ సూత్రం కళ్ళకద్దుకొని శ్రీపురి గట్ట చేత పట్టి అరకు ఊత చేసుకొని అందంగా పనులు చేసుకున్నారు ఎనకటి బంగారు తల్లులు.
మరి ఇప్పటోళ్ళు
కానీ ఈ కాలంలో అంత సీను లేదు.
ఏ
ఇప్పటి కొందరు బంగారు తల్లులు ఏమి చేస్తున్నారు? లేచేది లేవంగా మేరేంది వీరి కాళ్ళు మొక్కులు ఏందాని అగో లేచేది లేవంగానే పక్కనున్న భర్తని కాళ్ళతోటి కలుపుకుంటూనే
వాడు వేడ రానండి మొర పాడుగా.
ఇంకా నువ్వు నేర్పు,
ఉన్నారా ఈ కాలంలో కొందరు ఆడళ్ళు.
ఇంకా నువ్వు నేర్పవ్వా.
భర్త మేలు భాగ్యం మేలు పురుషుడు మేలు పుణ్యం మేలు అంటారు. కన్న తల్లి ఎవరికున్నది చంద్రావతి దేవి. ఎనకటి కాలము లోపల తెలిసిన పెద్దలు ఏమన్నారయ్యా? అగో కార్యేషు దాసి కరణేషు మంత్రి పోషేషు మాత సేవేషు రంభ రూపేత లక్ష్మి క్షమే దరిద్రి క్షధర్మయుక్తి కులధర్మ పత్నియో అన్నారు. భర్తకు అరవి రంభల సేవ చేసేటి అల్లిరాని కావాలి. ఆ కన్న తల్లి ఎవరుకున్నది చంద్రావతి దేవి. నా భర్త వస్తున్నాడు, భర్తకి ఎదురుగా భర్త పాదాలు కడుక్కోరి పాదాలు వేణీళ్ళు పైదల్లుకుంటున్నాని భర్త పాద సేవ కానీ ఎట్లా వస్తున్నది ఆ చంద్రవతి? అయ్యో రామ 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 జయ రామ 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 దేవాయ మానుభావ దేవాయ మానుభావ గల్ల గల్ల వాడారో గల్ల గల్ల వాడారో కంటల్లా దర్వాజా ఏ గల్లవాడు దాటేనా భూమల్లా దర్వాజా ముందుగానే దాటేనా భర్త ఉన్న వేడికి పరపరందు తిరిగేనా వందనాలు చేసేనా
తీర్థం బంగారు బాబా దేవి
దాపరందు తిరిగేనా దండ పూలు పెట్టేనా
బాగున్నావే చంద్రవతి, చాలా బాగున్నావు నాకెరకే.
దండ పూలు పెట్టేనా తెచ్చినట్టు ఉదగాలు ధరల మీద పెట్టేనా ధరల మీద పెట్టేనా కుడి పాదం కడిగేనా తల్లి కుడి పాదం కడిగేనా కుడి చెంప గురులాతో కుడి పాదం కడిగేనా ఎడమ పాదం కడిగేనా ఎడమ చెంప గురులాతో
నా భార్య చూడు ఎట్లా చేస్తున్నదో ప్రేమ, మొగుడళ్ళకున్న అల్లుళ్ళ గిట్ట ప్రేమ. అవ్వో అని కాళ్ళు పాడాల. నా భార్య బంగారం కాదు నీ బాధ్యత.
ఎడమ పాదం కడిగేనా ఎడమ పాదం కడిగేనా మిగిలినట్టి ఉదకాలు చేలు మీద తల్లుతున్నది తగిలినట్టి ఉదకాలు తాకముందుకున్నారా రావయ్య ప్రాణానాథ రామ రామ అయ్యో రావయ్య ప్రాణానాథ రామ.
ఏం బంగారం ఇది? వేడపల్లి బంగారం.